వాగ్దాన సందేశం యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనం. ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. దేవునికి భయపడు వారికి ఆయన పరిశుద్ధ స్థలం ఉండునని యెషయా ప్రవక్త తెలియజేసి మాట తెలియజేశారు. దేవుడు మనకు పరిశుద్ధ స్థలముగా ఉంటే జరిగే కార్యాలు. మొదటగా దేవును దేవుడు నిన్ను ఉజ్జీవింపచేయును, యెషయా యాభై ఏడు పదిహేను. రెండో, దేవుడు నిన్ను ఉత్తేజింపచేయును, తొంభై ఆరో కీర్తన ఆరో వచనం. మూడోది, దేవుడు నిన్ను ఉల్లసింపచేయును, ద్వితీయోపదేశకాండం పదహారు పదకొండు. పరిశుద్ధుడైన దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన యందు నమ్మకం పెట్టు వారికి ఆయన ఆశ్రయం. నీవు మనుషులకు భయపడక వారి మార్గంలో నడవక సైన్యములకు అధిపతి యెహోవా యందు నమ్మకం ఉంచు, పరిశుద్ధంగా ఉండు, దేవుడు నీకు పరిశుద్ధ స్థలంగా ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించను గాక. ప్రార్థన. ప్రభువా, ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise the Lord. God bless you. Amen.